భగవద్గీత 2వ అధ్యాయం సాంఖ్యయోగం 32వ శ్లోకం. యదృచ్ఛాయ చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. ఓ పార్థ, ధర్మాన్ని పరిరక్షించే ఇలాంటి అవకాశాలు కోరుకోకుండానే దొరికిన క్షత్రియులు అదృష్టవంతులు. ఇవి వారికి స్వర్గమునకు తెరిచి ఉన్న ద్వారము వంటివి. సమాజాన్ని రక్షించటానికి క్షత్రియ జాతి అవసరం ఈ ప్రపంచంలో ఎల్లప్పుడూ ఉంటుంది. వారి వృత్తి ధర్మం అనుసరించి సమాజాన్ని రక్షించటానికి వీరులు ధైర్య సాహసాలతో ఉండి అవసరమైతే తమ జీవితాలని అర్పించాల్సి ఉంటుంది. వైదిక కాలంలో జంతువులని చంపటం సమాజంలోని మిగిలిన వారికి నిషేధించబడిన అరణ్యాలలోకి వెళ్ళి యుద్ధ విద్య అభ్యసించటానికి జంతువులని వేటాడి చంపడాన్ని క్షత్రియ యోధులకు అనుమతించారు. ఇటువంటి సాహసవంతులైన యోధులు ధర్మాన్ని రక్షించటానికి దొరికే అవకాశాన్ని చేతులు చాచి స్వాగతిస్తారని అందరూ ఆకాంక్షిస్తారు. తమ విధిని నిర్వర్తించటం ఒక పవిత్రమైన కార్యంగా వారికి ఈ జన్మలో ఇంకా పై జన్మలలో మంచి ప్రతిఫలం లభిస్తుంది. విధిని సక్రమంగా నిర్వర్తించటం అనేది భగవత్ ప్రాప్తి నొందించే ఆధ్యాత్మిక కార్యం కాదు. అది మంచి భౌతిక ప్రతిఫలం అందించే పుణ్యకార్యం మాత్రమే. శ్రీకృష్ణుడు తన బోధనలను ఒక మెట్టు దించి ఇలా అంటున్నాడు. అర్జునుడికి ఆధ్యాత్మిక బోధన పట్ల ఆసక్తి లేకుండా శారీరక దృక్పథంలోనే ఉన్న అప్పుడు కూడా ధర్మాన్ని పరిరక్షించటం అనేది అతని సామాజిక విధి. మనము గమనించినట్టుగా భగవద్గీత అనేది కర్మని చేయమని ఉద్బోధించేదే కాని క్రియాశూన్యతను కాదు. జనులు ఆధ్యాత్మిక ప్రవచనాలు విని తరచుగా నేను నా పని వృత్తిని వదిలిపెట్టాలా ఇప్పుడు అని అడుగుతారు. కానీ ప్రతి శ్లోకంలో కూడా శ్రీకృష్ణుడు అర్జునుడిని కర్మను చేయమని చెప్తున్నాడు. కర్మని త్యజించాలని అతను అనుకున్న దానికి ఇది విరుద్ధం. అర్జునుడు తన విధిని వదిలిపెట్టాలని అనుకుంటే శ్రీకృష్ణుడు విధిని నిర్వర్తించమని పదే పదే నచ్చ చెప్తున్నాడు. అర్జునుడిలో శ్రీకృష్ణుడు కోరుకున్న మార్పు అంతర్గతమైనది, తన అంతఃకరణలోనిది. అది బాహ్యమైన కర్మ పరిత్యాగము కాదు. కృష్ణుడు ఇప్పుడు ఒక అర్జునుడికి తన విధిని చేయకపోవటం యొక్క పరిణామాలను వివరిస్తాడు.